ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అనఘాష్టమి వ్రత కథ. వ్యాస ప్రోక్తమగు భవిష్యోత్తర పురాణమందలి శ్రీ అనఘాష్టమి వ్రత కథ. ప్రథమ ఖండము. దీపకుడు పలికెను: గురుదేవ, పూర్వము జంబాసురుని చేతిలో దేవతలు ఓడిపోగా దత్తాత్రేయ స్వామి ఆ రాక్షసులను ఓడించి ఆ ఇంద్రాది దేవతలను రక్షించెనని వింటిని. మరి ఆయన యుద్ధము చేసెనా లేక యోగఫలము చేతనే గెలిచెనా? నాకు మిక్కిలి కుతూహలముగానున్నది. కావున ఆ విషయమును వివరించుడు. శ్రీ గురువు పలికెను: వత్స, పూర్వము ధర్మరాజు ఈ విషయమునే శ్రీకృష్ణుని అడిగెను. ఆ విషయములను చెప్పెదను, ఏకాగ్రతతో వినుము. శ్రీకృష్ణుడు పలికెను: బ్రహ్మపుత్రుడగు అత్రియను మహాతేజస్శాలియగు ఋషి కలడు. ఆయనకు అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలు భార్య. వారికి చాలా కాలమునకు మహాతపస్వియు మహాయోగియు అగు దత్తుడు అను పుత్రుడు విష్ణువంశతో జన్మించెను. ఆ దత్తునకు ఈ లోకమున సాటిలేదని ప్రసిద్ధి. ఆయనకు అనఘ అను సహధర్మచారిణి అయిన భార్య కలదు. ఆమె 8 మంది కొడుకుల తల్లి, దయగలది, ఉత్తమ బ్రహ్మర్షి గుణములు కలది. ఆ అనఘుడు విష్ణువు అంశ, అనఘ లక్ష్మీదేవి అంశ. ఇట్లు భార్యతో కూడి యోగాభ్యాసం చేయుచున్న దత్తుని దగ్గరకు జంబాసురునిచే పీడింపబడిన దేవతలు వచ్చి శరణు వేడిరి. బ్రహ్మ ఇచ్చిన వరముచే ఆ జంభాసురుడు అమరావతికి పోయి 1000 దివ్య సంవత్సరముల పాటు ముట్టడించెను. ఆ దేవదానవ యుద్ధమున పాతాళము నుండి దైత్య దానవ రాక్షస జాతుల వారు వచ్చి పోరాడిరి. చివరకు ఇంద్రుడు మొదలగు దేవతలు అందరూ ఓడిపోయి ఇళ్ళు వదిలి నలుదిక్కులకు పరుగులు పెట్టిరి. దేవతలిట్లు గతిలేక పరుగులు పెట్టుచుండగా జంభుడు మున్నగు రాక్షసులు వెంటబడి తరుముచుండిరి. రాక్షసులు బాణములతోనూ గదలతోనూ రోకళ్లతోనూ ముద్గరములతోనూ యుద్ధము చేయుచుండిరి. వారిలో కొందరు ఎద్దులను, కొందరు దున్నపోతులను, కొందరు శరభములను, గండకములను, పులులను, కోతులను, గాడిదలను ఎక్కి రాళ్లు విసురుచూ ఫిరంగులు పేల్చుతూ తోమరములు బాణములు మొదలగునవి వేయుచూ వెంటపడిరి. వారు అట్లు అనఘా దంపతులు నివసించుచుండు ఆశ్రమము గల వింధ్య పర్వతము వరకు వచ్చిరి. ఆ దేవతలు శరణార్థులై అనఘా దంపతుల దగ్గరకు చేరిరి. దేవతలు పలికిరి: దేవదేవ జగన్నాథ, శంఖ చక్ర గదాధర, జంబ దైత్యునిచే ఓడిపోయి నిన్ను శరణుజొచ్చిన మమ్ము కాపాడుము. ఓ బ్రహ్మర్షి, నీ భక్తులకు దేవతలకు నీ పాద పద్మముల కన్నా వేరు గతి లేదు. కాన నిన్న ఆశ్రయించిన మమ్ము రక్షించుము.
ఆ అనఘా భగవానుడు వారల దీనాలాపములను విని అనఘాదేవికి విలాసముగా సంజ్ఞ చేసెను. పిమ్మట ఆ దేవతలందరినీ ఆశ్రమములోనికి పంపి మీరు ఇచ్చట నిర్భయముగా ఉండుడని పలికెను. వారును అంగీకరించి తృప్తిగా ఉండిరి. అంతలో రాక్షసులను ఆయుధములు విసురుకొనుచు అచ్చటికి వచ్చి విలాసవతి ఆకారములో నున్న అనఘాదేవిని చూసి, ఈ విచ్చలవిడి మునిపత్నిని పట్టుకొనుడు, పూలు పండ్లు మొదలగు కానుకలు ఎండు అని పలికిరి. అంతలో వారి ఐశ్వర్య లక్ష్మి వారి నెత్తికెక్కెను. దత్తుడును వారిని తన ధ్యానాగ్ని నేత్రముచే చూడగా క్షణములో వారు కాలిపోయిరి, అనగా సారహీనులైరి. ఇంతలో రాక్షసులు అనఘాదేవిని నెత్తిన పెట్టుకుని వెళ్ళసాగిరి. దత్త ప్రభావముచే తేజోహీనులును అనఘాదేవి ప్రభావముచే లక్ష్మీహీనులును అగు ఆ మదపీడితులగు ఆ రాక్షసులను దేవతలు పట్టి నరుకసాగిరి. రిష్టులు, కరణములు, శూలములు, పరిఘలు, త్రిశూలములు మున్నగు ఆయుధములతో దేవతలిట్లు తమ్ము నరుకుచుండగా రాక్షసులు నిశ్చేష్టులై ఏడ్పులు పెడబొబ్బులు సాగించిరి. ఇట్లు ఆ దత్త ప్రభావము వల్ల రాక్షసులు దేవతల శస్త్రములచే నశించిరి. జంభాసురుడును ఇంద్రుని చేత మరణించెను. దేవతలు మునుపటి వలె తమ రాజ్యములను పొందిరి. ఇట్లు దేవతలంతటి వారే దేవర్షియగు ఆ దత్తుని మహిమను అనుభవించిరి. ద్వితీయ ఖండము. శ్రీకృష్ణుడు పలికెను. పిమ్మట ఆ దత్తుడు సర్వలోకములకు క్షేమము కలుగుటకై నిత్యము మనోవాక్కాయ కర్మలతో శుభప్రదమైన తపస్సు చేసెను. చేతులు పైకెత్తి కనులు తెరిచి ఉంచి భ్రూమధ్య భాగమున దృష్టి నిలిపి శిలవలే గోడవలే కట్టెవలే నిశ్చలముగా నిలచి 3000 దివ్య సంవత్సరములు బ్రహ్మోత్తరము అను తపస్సు చేసెను. అట్లు ఊర్ధ్వరేతస్కుడై రెప్పపాటు లేకుండా యోగ సమాధిలో నుండగా మాహిష్మతి ప్రభువగు కార్తవీర్యార్జునుడు ఒంటరిగా వచ్చి రాత్రింబవళ్ళు ఏమరుపాటు లేకుండా వినయముతో శుశ్రూష చేసెను. ఒళ్ళు ఒత్తుచు మనసులో తలచి సపర్యలన్నీ చేయుచు ఆ రాజు అన్ని నియమములను దృఢమైన సంతుష్టితో ఆచరించెను. అప్పుడు దత్తుడు తేజశాలి అగు ఆ రాజుకు 4 వరములనిచ్చెను. అతడు 1000 చేతులను మొదటి వరముగా కోరెను. అధర్మమున కాలు పెట్టినచో సత్పురుషులు తన్ను నివారించవలెను. ఇది రెండవ వరము. మూడవది, ధర్మయుద్ధమునందు భూమినంతటినీ గెలిచి ధర్మయుక్తముగా పాలన చేయవలెను. నాల్గవది, అనేక యుద్ధములలో వేలకు వేల వీరులను గెలిచిన తనకు అందరికన్నా మిన్నయగు వీరునితో యుద్ధము చేయుచుండగా మరణము సంభవింపవలెను. అప్పుడు ప్రసన్నుడైన ఆ దత్తుడు ఆ రాజునకు రాజ్యమును విపులమగు యోగ విద్యను అనుగ్రహించెను. అష్టసిద్ధి సమన్వితమైన సప్తద్వీపాధిపత్యమును, గొప్పదైన చక్రవర్తిత్వమును, దత్తుడు అనుగ్రహించెను. సహస్రబాహువులతో చతుస్సముద్ర పర్యంతము గల భూమండలము ధర్మముగా జయించి పాలించెను. యోగశక్తిచే రథ గజ తురగ పతాకాదియుతుడై ప్రాదుర్భవించెను. ఓ ధర్మరాజా, సప్తద్వీపములయందు ఎల్లెడల 10,000 యజ్ఞములు చేసి ప్రసన్న భావముచే విశేషముగా భూరి దక్షిణలు ఇచ్చి ఋత్విక్కులను బ్రాహ్మణులను సంతోషపరచెను. ఆ యాగశాలలలో బంగారు వేదికలు, మణిమయ ఖచిత శోభితములైన స్తంభములు, విశేషాలంకారములు యుండ దేవతలు, గంధర్వ యక్ష కిన్నరులు కింపురుషులు వారి వారి విమానముల యందు ఉండి మిక్కిలి వేడుకతో చూచుచుండిరి. అట్టి ఆ రాజసింహుని చరిత్రను మహిమను చూసి నారదుడును ఒకానొక గంధర్వుడు ఒక యజ్ఞమున ఇట్లు గానము చేసెను. లోకములో ఇతర రాజులు యజ్ఞములలో కాని, తపస్సులలో కాని, పరాక్రమములో కాని, విద్యలో కాని కార్తవీర్యుని సాటికి రారు. అతడు కత్తిపట్టి చేతికి చర్మము తగల్చుకొని ధనస్సు తాల్చి యోగ విద్యచే ఆకాశమున గ్రద్దవలె సంచరించుచు సప్త ద్వీపములందును అందరకు అల్లంత దూరమున కనిపించుచుండెను. అతని రాజ్యమున వస్తువులు పోవుట లేదు, దుఃఖము లేదు, శ్రమ లేదు. అట్లా రాజు మహిమాన్వితుడై ప్రజలను ధర్మ మార్గమున 40,000 సంవత్సరములు పరిపాలించెను. సముద్రము వరకు గల భూమికంతకు అతడే చక్రవర్తి అయ్యెను. అతడే పశుపాలుడు, క్షేత్రపాలుడు అయ్యెను. స్వయముగా వానలు కురిపించుటచే అతడే మేఘుడయ్యెను. యోగ విద్యచే వచ్చిన 1000 బాహువులతో అతడు సముద్రమున ప్రవేశించి క్రీడించుచుండగా 1000 కిరణముల సూర్యుని వలె ప్రకాశించుచుండెను. అతడు తన మనుష్యులతో నాగరాజగు కర్కోటకుని పట్టి తెప్పించి తన పట్టణమున నిలిపెను. ఒకప్పుడు వర్షాకాలమున సముద్రపత్నియగు నర్మదలో క్రీడించుచు మదోన్మత్తుడై చేతులతో అడ్డగించి ఆ నది వెనుకకు ప్రవహించునట్లు చేసెను. అప్పుడు నీటి ఒరిపిడిచే విలాసముగా నడుచుచున్న ఆ నదిని అతడు లాలించుచు క్రీడించుచున్నట్లుండెను. నర్మదయు అలల మధ్యలోని సుడిగుండములే కనుబొమ్మల మధ్య ముడిపడిన భ్రుకుటి వలె కనిపించగా భయపడుచు వెళ్ళినట్లుండెను. అతడు 1000 చేతులతో సముద్రమును అల్లకల్లోలము చేయగా పాతాళమందలి రాక్షసులు చేష్టలుడిగి అణిగిపడి యుండిరి. చేతులతో సముద్రమును కల్లోల పెట్టగా ఆ మహాతరంగములకు తిమింగలములు మున్నగు పెద్ద జాల జంతువులు నశించుచుండెడివి. అతడు రావణుని లొంగదీసి మాహిష్మతి నగరమున బంధించెను. అప్పుడు పులస్త్యముని వచ్చి అంతఃపురమున కార్తవీర్యుని బ్రతిమాలి వానిని విడిపించెను. కానీ ఆ రావణుడు ఆయన చెప్పిన బుద్ధులు వినక ఆయననే అవమానించెను.
ఒకప్పుడు ఆకలిగొన్న అగ్నిదేవుడు వచ్చి యాచించగా కార్తవీర్యుడు ఈ భూమినంతను అగ్నికి భిక్షగా వేసెను. ఓ ధర్మరాజా, యోగాచార్యుడగు అనఘస్వామి అనుగ్రహము వల్లనే కార్తవీర్యార్జునుడు ఇంతటివాడయ్యెను. తృతీయ ఖండము. అట్లు వరములు పొందిన ఆ కార్తవీర్య యోగిచే ఈ అనఘాష్టమి వ్రతము లోకమున ప్రచారము చేయబడి ప్రసిద్ధికెక్కినది. అఘము అనగా పాపము. అది మూడు విధములు. మూడు విధముల పాపమును నశింపచేయును కనుక అతడు దత్తుడు, అనఘుడు అనబడును. ఆ అనఘుని అష్టైశ్వర్యములను ఈ వ్రత విధానమున పూజింపవలెను. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, మహిమ, ఈసిత్వము, వసిత్వము, కామావసాయిత అను ఈ 8 యోగసిద్ధుని అష్టైశ్వర్యములు. ఇవియే మోక్ష లక్షణములు. ఈ అష్టైశ్వర్యములు జనుల విశ్వాసము కొరకై దత్తునకు పుత్రులై జన్మించిరి. ఎవనిని భక్తితో సేవించినచో పాపములు పోవునో, ఎవడి జగత్తునంతా పాపరహితము చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రాణముగా నా అనగా విష్ణువు యొక్క అంశతో అవతరించిన బ్రహ్మర్షియే దత్తుడు. ధర్మరాజు పలికెను, శ్రీకృష్ణ, కార్తవీర్యార్జునుడు ఈ వ్రతమును ఏ విధానముతో, ఏ నియమములతో ప్రవర్తింపచేసెను? ఏ కాలమున, ఏ రోజున ఈ వ్రతమును చేయవలెను నాకు చెప్పుము. శ్రీకృష్ణుడు పలికెను, మార్గశిర మాసమున కృష్ణపక్షమున అష్టమి నాడు అనఘా దంపతులను అష్టపుత్రులను దర్భలతో బొమ్మలుగా చేసి ప్రశాంతములగు ఆ మూర్తులను పీఠమున స్థాపించవలెను. లేదా 8 దళములు గల పద్మమున కలశములతో వారిని స్థాపించవలెను. స్నానము చేసి వారిని ఋగ్వేదోక్త విష్ణుదేవతా మంత్రములతో ధ్యానించి గంధపుష్పాదులతో పూజించవలెను. అనఘుని విష్ణువుగాను అనఘాదేవిని లక్ష్మిగాను వ్రతవర్గమును హరివంశోక్త విధానమున అర్చించవలెను. శూద్రులు బ్రాహ్మణులు అందరూ ఆయా కాలములలో వచ్చు ఫలములు, కందమూలాదులు, రేగుపళ్ళు, పరికగడ్డలు మున్నగు వివిధ నైవేద్యములు పెట్టవలెను. పిమ్మట బంధువులకు బ్రాహ్మణులకు భోజనము పెట్టవలెను. వ్రతము చివర ఎవనికైనా ఒకనికి ఈ వ్రతమును ఇవ్వవలెను. అట్టు వ్రతము తీసుకున్న వారిలో దృఢ దీక్ష గలవారు ఈ వ్రత దినమున ఉపవాసము చేసి మరునాడు పారణ చేయుదురు. ఇట్లు జీవించియున్నంతకాలము చేయవలెనని ముమ్మాటికి నా అభిప్రాయము. కనీసము ఒక సంవత్సరమైనను చేయవలెను. ఇట్లు రాత్రి నాట్య సంగీతాదులతో జాగరణము చేసి తెల్లవారి నవమి నాడు ఈ ప్రతిమలను నీళ్లలో ఓలలాడించవలెను.
ఇట్లు ప్రతి సంవత్సరము శ్రద్ధతో వ్రతమునాచరించువాని పాపములన్నీ తొలగును. వారి కుటుంబము వృద్ధి చెందును. వారికి విష్ణువు ప్రసన్నుడగును. 7 జన్మలలో మంచి ఆరోగ్యము కలుగును. తరువాత మోక్షము వచ్చును. ధర్మరాజా, ఇప్పుడు నీకు చెప్పిన ఈ పాపరహమగు అనఘాష్టమి వ్రతము ఏకాగ్రబద్ధులై చేయువారు కీర్తివంతులై ఆ కార్తవీర్యార్జునుని వంటి వారగుదురు. శ్రీ గురువు పలికెను. వత్స దీపక, నీకీ దత్తకథను వివరించి తిని. జంభాసురునిచే ఓడింపబడిన దేవతలు ఎట్లు రక్షింపబడిరో, ఆయనకు అనఘుడు అను పేరు ఎట్లు వచ్చెనో, ఆయన యోగచర్య ఎట్టిదో, ఆయన ఇచ్చు వరములెట్టివో, అనఘస్వామిని సంతోషపెట్టు ఈ వ్రత విధానమెట్టిదో ఈ విషయములన్నీ నీకు చెప్పితిని. వత్స, ఇంకేమి కావలనో చెప్పుము, చెప్పెదను. ఇట్లు వ్యాసరచితమగు శ్రీ దత్తపురాణమున చతుర్థాంశమున శ్రీ అనఘాష్టమి వ్రత నిరూపణము అను భవిష్యోత్తర పురాణాంతర్గతమగు షష్ఠాధ్యాయము సంపూర్ణము. నమశివాయై చ నమశివాయ. నమో నారాయణాయ.